హాయ్ అండి, welcome to our channel simple recipes and vlogs. ఈరోజు ఈ వీడియోలో అయితే బ్రేక్ఫాస్ట్ కోసం alooparatha hyderabadipannercurry అయితే చేశానండి. ఈ వీడియో అయితే క్లిప్ చేయకుండా రెసిపీలను అయితే చూసేయండి. పరోటా కోసం అయితే ముందుగా పిండిని అయితే కలిపానండి. దీనికోసము ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీనిలో కొద్దిగా ఆయిల్, ఉప్పు వేసి కొద్ది కొద్దిగా నీరు వేస్తూ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత చివరిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టుకున్నానండి. hyderabadipannercurry కోసం అయితే ముందుగా గ్రేవీ రెడీ చేస్తున్నాను. గ్రేవీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దీనిలో కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలను వేసానండి. తరువాత దీనిలో అల్లం, వెల్లుల్లి, రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసి ఫ్రై చేసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోన అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి కట్ చేసుకున్న పన్నీర్ను వేసి పన్నీరు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పన్నీరు ఫ్రై అయ్యేలోన గ్రేవీ కోసం అయితే ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, అవి చల్లారాయి. దీనిలో కొద్దిగా కొత్తిమీర, రెండు మూడు స్పూన్ల వరకు పెరుగు వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టాను. దీనిలో కొద్దిగా పుదీనా వేస్తే బాగుంటుందండి. నా దగ్గర పుదీనా లేదు, అందుకని కొత్తిమీర పెరుగు వేసి పేస్ట్ చేశాను. తరువాత కర్రీ కోసం అయితే అదే ప్యాన్లో ఆయిల్ వేసి దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఆనియన్ కొత్తిమీర పేస్ట్ని అయితే వేయాలండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. తరువాత దీనిలో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, పన్నీరు మసాలా పౌడర్ను వేసానండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు కసూరి మేతి వేసి ఒకసారి కలుపుకొని దీనిలో కొద్దిగా నీరు వేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని వేసి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పన్నీర్ కర్రీ కోసం అయితే ఎక్కువగా వాటర్ వేయవలసిన అవసరం లేదు. ఈ పన్నీరు తొందరగా ఉడుకుతుంది కదండి, జస్ట్ కొద్దిగా నీరు వేసాను. కర్రీ దగ్గర పడిన తర్వాత దీనిలో రెండు స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసానండి. ఫ్రెష్ క్రీము లేనట్టయితే పాలు మీగడ కొద్దిగా మిక్సీ పట్టి వేసుకుంటే సరిపోతుందండి. ఫ్రెష్ క్రీమ్ను వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి, ఎక్కువగా ఉడికించకూడదు. అంతేనండి, పన్నీర్ కర్రీ అయితే రెడీ చేశాను. తర్వాత alooparatha కోసం అయితే పన్నీర్ కర్రీ అయ్యేలోన బంగాళదుంపలను బాయిల్ చేసి పెట్టానండి. బంగాళదుంపలను ఇలా పొట్టు తీసి స్మాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించానండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా మెదుపుకున్న బంగాళదుంపలను అయితే వేసాను.
తరువాత దీనిలో ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడర్, మిరియాల పౌడర్ ఒక స్పూన్ వరకు వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని దీన్ని చల్లారనివ్వాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసి దించి చల్లారనివ్వాలండి. తరువాత పరోటా చేయడానికి ముందుగానే పిండిని కలిపి పెట్టాం కదండి, దీన్ని మరొకసారి కలుపుకొని తరువాత దీన్ని చిన్న చిన్న బౌల్స్లా తీసుకోవాలి. దీన్ని చపాతీలా ఒత్తి లోన స్టఫింగ్ ఈ బంగాళదుంపలను ఇలా బాల్స్లా చేసి చపాతీ లోన పెట్టి పిండితో కవర్ చేసి ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. తరువాత స్టవ్ పైన వేసి రెండు వైపులా ఆయిల్ వేస్తూ ఈ చపాతీలను అయితే కాల్చానండి. అంతే ఫ్రెండ్స్, ఆలూ పరోటా కూడా రెడీ అయ్యింది. ఈ ఆలు పరోటాతో pannercurry ఇంకా పెరుగులో కొద్దిగా సాల్టు, కారం, చాట్ మసాలా వేసి ఇచ్చానండి. ఈ కాంబినేషన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తరువాత ఆలూ పరోటా కోసము దుంపల్ని స్టఫింగ్ చేయడానికి చేశాను కదండి, అది కొద్దిగా మిగిలింది. దీంతో అయితే సాయంత్రం panipuri చేస్తున్నానండి. panipuri కోసం అయితే చింతపండును ముందుగానే నానబెట్టాను. ఈ చింతపండును గుజ్జు తీసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి దీన్ని వడకట్టుకున్నానండి. ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. దీనిలో ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర వేసాను. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకున్నానండి. తరువాత పూరీ చేయడానికైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పూరీలను అయితే వేసి దీన్ని డీప్ ఫ్రై చేసుకున్నాను. పూరీలు అయితే మార్కెట్లో దొరుకుతాయండి. వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, easy గా ఈ panipuri కూడా రెడీ అయ్యింది. సాయంత్రము స్నాక్స్గా పిల్లలకి ఇచ్చాను, చాలా ఇష్టపడి తిన్నారండి. ఈ రెసిపీలన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.